హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. Present ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పాసివ్ నుంచి కానివ్వండి, విక్టరీ విత్ యాష్ నుంచి కానివ్వండి, ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ రాలేదు. దాదాపు నలభై రోజులు దాటింది, ఒక దాంట్లో యాభై రోజులు కూడా దాటింది. అయినా సరే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కంపెనీ వాళ్ళు ఇవ్వడం లేదన్నమాట. ఓకే, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంటర్లింక్కి సంబంధించి అతి ముఖ్యమైన డౌట్స్ రెండు మూడు ఉన్నాయండి. దాని గురించి ఈ వీడియోలో మనం కవర్ చేద్దాం. మొదటిది వచ్చేసి అసలు ఇంటర్లింక్ కాయిన్ అనేది పబ్లిక్గా ఎప్పుడు లాంచ్ అవబోతుంది, అంటే ఎప్పుడు మనం అమ్ముకోవడానికి కుదురుతుంది, అలాగే దాని ప్రైస్ ఎంత ఉంటుంది, అలాగే మనకు అసలు వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ ఎప్పుడు వస్తాయి. ఈ మూడు డౌట్స్ అనేవి ఎక్కువ శాతం చాలామంది ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వీటి గురించి మనం ఈ ఈరోజు ఈ టాపిక్ తెలుసుకుందాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చేసి ప్రజెంట్ ఇంటర్లింక్ కంపెనీకి సంబంధించిన కాయిన్ అనేది పబ్లిక్గా ఎప్పుడు లాంచ్ అవబోతుంది అని చెప్పి క్వశ్చన్ అండి. ముందుగా వచ్చేసి ఇంటర్లింక్ కాయిన్ అనేది డైరెక్ట్గా పబ్లిక్ లాంచ్ అవ్వదండి. ఓకే, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్ లాంచ్ కన్నా ముందు మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది రావాలి. ఓకే, వెరిఫైడ్ ఐటీఎల్జీ అంటే మనకి మీకు ఇంటర్లింక్ యాప్ ఓపెన్ చేయగానే మీకు మైనింగ్ చేసిన కాయిన్స్ ఒక పక్క, ఒక పక్కన వెరిఫైడ్ ఐటీఎల్జీ అని చెప్పి ఒక పక్క సింబల్ కనిపిస్తుంది కదా. ఆ వెరిఫైడ్ ఐటీఎల్జీలో మనకి ఇప్పుడు కమింగ్ సూన్ అని కనిపిస్తుంది తప్ప మనకి ఎటువంటి కాయిన్స్ కనిపించట్లే. అంటే మన కాయిన్స్ అనేవి వెరిఫికేషన్ అయ్యి దాంట్లో మనకి మన హెచ్ఈఎస్ స్కోర్ బట్టి, మన మైనింగ్ రేట్ బట్టి మనకు కొన్ని కాయిన్స్ అని ఇస్తారు. ఓకే, అది మీకు ఏ లెవెల్లో ఉంటుందని తెలియదు. తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఎన్ని ఉంటే అన్ని వచ్చేలాగా అవకాశం ఉంది అని అంటున్నారు. ఎక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం అనుకున్నంత కాకుండా కొంచెం తక్కువ కాయిన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మరి వాళ్ళ దగ్గర లక్ష లక్షల కోట్లు కోట్లు కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ అన్నీ వెరిఫికేషన్ చేసి ఇస్తే ఒకేసారి కాయిన్ ప్రైస్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి తక్కువ కాయిన్స్ మైనింగ్ చేసిన వాళ్ళకి ఎక్కువ కాయిన్స్ ఇచ్చేలాగా, అంటే వాళ్ళు ఎన్నైతే మైనింగ్ చేస్తారో మ్యాక్స్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తారు. బాగా ఎక్కువ కాయిన్స్ మైనింగ్ చేసిన వాళ్ళకి కొద్దిగా తక్కువ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది మీరు గమనించాలి. ఓకే, ఎప్పుడైతే మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ వస్తాయో అప్పుడు ఒక పది రోజుల నుంచి ఇరవై రోజుల్లో మనకి పీటూపీ ట్రాన్సాక్షన్స్కి ఎనబుల్ చేస్తారన్నమాట. అంటే ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి కాయిన్స్ అనేవి షేర్ చేసే విధంగా అయితే మనకి క్లియర్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, కాబట్టి అప్పుడు దాకా మనకి డైరెక్ట్గా మనం సేల్ చేయడం కానివ్వండి, డైరెక్ట్గా పబ్లిక్లోకి వెళ్ళి తీసుకెళ్ళడానికి కానివ్వండి ఛాన్స్ ఉండదు. ఓకే, ఇది ప్రైవేట్ లాంచింగ్ అనుకోవాలి మనం, పబ్లిక్ లాంచింగ్ కాదు. ముందుగా మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ రావాలి, దాని తర్వాత మనది పబ్లిక్ లాంచ్ అవుద్ది. అంటే పర్సన్ టు పర్సన్ షేర్ చేసుకునే విధంగా, అంటే మీరు నాకు నేను మీకు పంపించుకునే విధంగా ఇవన్నీ జరుగుతాయి. ఓకేనండి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు కాయిన్ ప్రైస్ ఎంత ఉంటుంది అని డౌట్ కూడా చాలామందికి ఉంది. ఓకే, అసలు ఇది నిజమైందా కాదా అని కూడా కొంతమంది డౌట్ ఉంది. నేను చాలా వీడియోలో చెప్పానండి, ఇక్కడ మనం ఎటువంటి పెట్టుబడి పెట్టట్లేదు, కేవలం రోజుకు ఒక ఐదారు నిమిషాలు మాత్రం టైం కేటాయిస్తున్నాం అంతే. ఇక్కడ మన డాక్యుమెంట్స్ కూడా ఏమీ మనం పర్సనల్ డాక్యుమెంట్ కూడా వాళ్ళకి అప్లోడ్ చేయలే. ఫేస్ అంటే మనం ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో మొగాలు పెడుతున్నాం కదా, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, ప్రైస్ వచ్చేసి మన గ్లోబల్ లీడర్లు వీళ్ళందరూ చెప్పిన ప్రకారం ఇప్పుడు మనకు పీ టు పీ అంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి పంపించుకునేటప్పుడు ఇరవై రూపాయల నుంచి వన్ డాలర్ దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఓకే, అంటే డైరెక్ట్గా పబ్లిక్ లాంచ్ కాకుండా ప్రైవేట్ లాంచ్ అంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ కాయిన్స్ ఎప్పుడైతే వస్తాయో ఆ రోజు నుంచి మనకి ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి పంపించుకోవడానికి ఒక ఇరవై రూపాయల నుంచి వన్ డాలర్ దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకోటి వచ్చేసి మన గతంలో ఆల్రెడీ కొన్ని దేశాల నుంచి కొన్ని సంస్థలు మన కాయిన్ని అంటే ఇంటర్లింక్ కాయిన్ని అసెట్స్ కింద అంటే వాళ్ళ బ్యాంకులో వాళ్ళ లాకర్లో కాయిన్స్ని దాచుకునే విధంగా కొన్ని అమౌంట్ అనేది తీసుకున్నారు కదా. ఇప్పుడు వెరిఫైడ్ ఐటీఎల్జీ వచ్చిన తర్వాత వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు, మన దగ్గర నుంచి వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. కాబట్టి ఇక్కడ పర్సన్ టు పర్సన్ షేర్ చేస్తారా లేదా డైరెక్ట్గా ఎవరైతే అసెట్స్ దాచుకున్నారో వాళ్ళు మన దగ్గర తీసుకుని వాళ్ళు బై చేసుకుంటారనేది చూడాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఇంటర్లింక్ అనేది లాంచ్ అవ్వకముందే కొన్ని పెద్ద పెద్ద సంస్థలు వేరే వేరే దేశాల నుంచి మన కాయిన్స్ కొనుక్కోవడానికి ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చేసాయన్నమాట. ఓకే, కొన్ని కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేసాయి. కాబట్టి మనకు వెరిఫైడ్ ఐడియాలజీ వచ్చిన తర్వాత వాళ్ళకి మనం కాయిన్స్ ఇవ్వాలి. కంపెనీ సపరేట్గా వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ ఇవ్వదు కదా. ఆల్రెడీ మనం ఎవరైతే మైనింగ్ చేసామో మైనింగ్ చేసిన వాళ్ళ వెరిఫైడ్ కాయిన్స్ వస్తాయి కాబట్టి ఆ వెరిఫైడ్ కాయిన్లు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఆ కాయిన్స్ తీసుకొని వాళ్ళకి సేల్ చేస్తుంది అన్నమాట. కాబట్టి వాళ్ళు ఎంతకు తీసుకుంటారు అనేది వాళ్ళ ప్రైస్ కూడా ఒకటి ఉంటుంది. ఓకేనండి, ఇది కూడా అసెట్స్ అసెట్స్ అంటే మనం డబ్బుని దాచుకుంటాం కదా, ఆ విధంగానే కాయిన్స్ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర దాచుకుంటాం. అంటే వాళ్ళు దాచుకుంటారు, మనం అమ్మేస్తాం అన్నమాట వాళ్ళకి. ఓకే, అమ్మేసిన కాయిన్ వాళ్ళు దాచుకుంటారు. కాబట్టి వెరిఫైడ్ ఐడియాలజీ వచ్చిన తర్వాత దాని ప్రైస్ అనేది ఇరవై నుంచి వన్ డాలర్ దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మరి లాంచింగ్ ఎప్పుడంటే మ్యాక్సిమం కుదిరినంత వరకు ఈ పబ్లిక్ లాంచ్ అనేది కూడా అంటే వెరిఫైడ్ ఐడియాలజీ రావడం, పబ్లిక్ లాంచ్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఈ ఫిబ్రవరి నెలలో ఉండే అవకాశాలు తక్కువే ఉన్నాయి. ఎందుకండి అంటే ప్రజెంట్ మనకి top fifty one celebration అని చెప్పి ఒకటి జరుగుతుంది కదా ఈవెంట్, అంటే కంపెనీకి సంబంధించి దాదాపు కొన్ని లక్షల రూపాయలు అంటే ఇరవై ఒక్క లక్షల రూపాయల దాకా వాళ్ళైతే ప్రైజ్ మనీ ఇస్తున్నారు. అంటే డాలర్స్ రూపంలో దుబాయ్ టూర్ అని ఇస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను వీడియో అంతా అయిపోయిన తర్వాత పైన డిస్ప్లే మీద వచ్చేలాగా వేస్తాను. అలాగే ఇంటర్లింక్లు ఇంకా రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలనేది కూడా డిస్ప్లే మీద వేస్తాను. వీడియో లాస్ట్లోకి వచ్చిన తర్వాత మీకు తర్వాత కనిపిస్తుంది. ఓకే, ఈ రెండు మీరు తెలుసుకుంటే ఇంకా డీప్గా మీకు క్లారిటీ వస్తుందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం ఫిబ్రవరి నెలలో ఉండే అవకాశాలు తక్కువ, అవకాశాలు ఉంటే హ్యాపీ. ఓకే, కాబట్టి మార్చి ఫస్ట్ వీక్లో కానీ మార్చి సెకండ్ వీక్లో కానీ మనకి పబ్లిక్ లాంచ్ అవుతుంది, సారీ ప్రైవేట్ లాంచ్ అవుతుంది. ప్రైవేట్ లాంచ్ అయ్యే లోపే మనకు ముందు వెరిఫైడ్ ఐటీఎల్జీ వస్తాయి. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత కాయిన్ ప్రైస్ ఎంత ఉంటుంది, పబ్లిక్లో ఎంతమంది ఏ రకంగా దీన్ని తీసుకుంటున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ డిసైడ్ చేసేది ప్రైజు అయితే మనం చేసుకోవచ్చు ఓన్గా, లేదా అసెట్స్ ఎవరైతే కంపెనీలో కాయిన్స్ డబ్బులు తీసుకున్నారో వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఓకే, ఈ రెండు కూడా మార్కెట్ అనుగుణంగా దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉండబోతుంది. ప్రైవేట్ లాంచ్ అనేది మనకి మార్చ్ మార్చిలో ఉండే అవకాశాలు ఉన్నాయి, లేదా ఈ నెలాఖరులోపు క్లారిటీ అనేది వస్తుంది. మ్యాక్సిమం మార్చ్ అనుకుంటున్నారు అందరూ. దాని తర్వాత పబ్లిక్ లాంచ్, పబ్లిక్ లాంచ్ అంటే డైరెక్ట్గా మనకి జూలై ఆగస్టుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. అంటే పబ్లిక్ లాంచ్ అనేది మనకు వచ్చిన వెరిఫైడ్ ఐడియాలజీ కాయిన్స్ని మనకు తెలిసిన వాళ్ళకి కానీ, మన మన దగ్గర నుంచి కాయిన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, లేదా మన కంపెనీలో అసెట్స్ కింద కాయిన్స్ ఆల్రెడీ అడ్వాన్స్గా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి కానీ మనం అమ్ముకోవచ్చు. ఇది పబ్లిక్ లాంచ్ అన్నమాట, సారీ ప్రైవేట్ లాంచ్ అన్నమాట. ఓకే, ప్రైవేట్ అంటే ఓన్లీ మన మధ్యన తిరుగుద్ది. పబ్లిక్ లాంచ్ అంటే డైరెక్ట్గా కొన్ని రకాల ఎక్స్చేంజ్లో మనం డైరెక్ట్గా అమ్ముకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి మనకు తెలిసిన బైనాన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా ఎక్స్చేంజ్ మార్కెట్, వాటిలో డైరెక్ట్గా అమ్ముకోవచ్చు. అది ఎప్పుడు వస్తుంది అంటే దాదాపు జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ ఈ రేంజ్లో ఉండొచ్చు, మ్యాక్సిమం జూలై ఆగస్ట్ రేంజ్లో ఉండొచ్చు అన్నట్టుగా ఎక్కువగా మాట వినిపిస్తుంది అన్నమాట. కాబట్టి దాదాపు ఇప్పటి నుంచి ప్రైవేట్ లాంచ్ అనేది ఒక వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుందండి ప్రైవేట్ లాంచ్ అనేది. దాని తర్వాత పబ్లిక్ లాంచ్ అనేది మాత్రం ఒక నాలుగు నుంచి ఐదు నెలల లోపు ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది గమనించండి. ఓకే, అంతేగాని ఇక్కడ క్రిప్టో కరెన్సీలు ఎప్పుడైనా సరే మనం మైనింగ్ చేసాం, ఈరోజు మైనింగ్ చేసాం, రేపు పొద్దున్నే డబ్బులు రావాలంటే రావండి. కొద్దిగా ఓపిక ఉండాలి. ఒక రకంగా చెప్పుకోవాలంటే పై కాయిన్తో పోల్చినా సరే ఇది కొద్దిగా ఫాస్ట్గా మనకి అప్డేట్స్ ఇస్తున్నారు, ఫాస్ట్గా వీళ్ళు పబ్లిక్లోకి వెళ్తున్నారు అన్నమాట. ఓకే, ఇంకా చాలామంది పై కాయిన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్లు చేయడం మర్చిపోతున్నారు. అది జస్ట్ రోజుకు వన్ మినిట్ కూడా టైం పట్టదండి, దానివల్ల ఎటువంటి నష్టం లేదు. అది కూడా చేసుకోండి, దాంట్లో కూడా అప్డేట్స్ జరుగుతున్నాయి. పై కాయిన్ ఏమి మొత్తానికి ఆగిపోలేదు, పై కూడా దానికి సంబంధించిన అప్డేట్స్ చేస్తూ ఉంది. ఓకే, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు ఆరు మైనింగ్లు చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. చాలామంది అయితే మైనింగ్స్ చేయడం మానేస్తున్నారు, దానివల్ల మీరు కష్టపడి తెచ్చుకున్న కాయిన్స్ అన్నీ కూడా బర్న్ అవుతున్నాయి, జీరో అయిపోతున్నాయి చాలామందివి. జీరో అయిన కాయిన్స్ ఏం చేసుకోవాలంటే మళ్ళీ మీరు ఒక ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా ఆరు మైనింగ్లు చేస్తే మీకు జీరో అయిపోయిన కాయిన్స్, గతంలో పోయిన కాయిన్స్ కూడా రిటర్న్ బ్యాక్ అవుతాయి. ఇది కంపెనీ ప్రజెంట్ ఇచ్చిన ఆఫర్ అన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మైనింగ్ చేస్తున్నాం, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరో ఫేకో అది ఇది అంటే దాన్ని పెద్దగా నమ్మవసరం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ ఊరికే బలవంత పెట్టో ఇబ్బంది పెట్టో లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మనం ఈ కాన్సెప్ట్లో జాయిన్ చేయించట్లేదు. ఇది జెన్యున్గా అనిపిస్తుంది. పైగా ఏంటంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వర్క్ అవుతుంది. మీరు వెబ్సైట్లో అవి చూస్తేనే మీకు అర్థమైపోద్ది. ఫేక్ వెబ్సైట్లకి ఇలాంటి వెబ్సైట్కి చాలా చాలా తేడా అనేది మీరు గమనించవచ్చు అన్నమాట. వాళ్ళు ఏదో ఒక విజన్తో వెళ్తున్నారు, మనం కూడా విజన్లో ఒక భాగం అవుదాం అంతే. అంతకుమించి మనం ఇక్కడ టెన్షన్ పడిపోయో కంగారు పడిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, కాబట్టి ఇక్కడ ప్రైవేట్ లాంచ్ అయినప్పుడు ఇరవై రూపాయల నుంచి వన్ డాలర్ దాకా ఉంటుంది. ఎప్పుడైతే పబ్లిక్ లాంచ్ అవుద్దో వన్ డాలర్ నుంచి త్రీ డాలర్స్ దాకా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఓకే, కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఇంటర్లింక్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే ప్రజెంట్ మనకి టాప్ ఫిఫ్టీ వన్ సెలబ్రేషన్ అనేది ఒకటి నడుస్తుంది కదా, దాంట్లో కుదిరినంత వరకు మీరు యూజర్ని జాయిన్ చేసుకుంటేనే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ జాయిన్ చేసుకుంటేనే మీకు కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ బట్టి మీకైతే డైరెక్ట్గా కొన్ని హెచ్ఎస్ స్కోర్ పెరగడం కానివ్వండి, ఇంటర్లింక్ వీసా కార్డు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట దాంట్లో. కనీసం ఒక ఇద్దరిని ముగ్గురిని జాయిన్ చేసుకోవడం ద్వారా డైరెక్ట్గా మీకు ఇంటర్లింక్ వీసా కార్డు కూడా అయితే డిజిటల్గా కానీ లేదా ఫిజికల్గా కానీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయంటే మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతే రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఓకే, మీరు ఎంతమంది జాయిన్ చేసినా ఏం చేసినా సరే ఈ రిజల్ట్ అంతా కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతే వస్తుంది. కానీ మినిమం ఇద్దరిని ముగ్గురిని జాయిన్ చేసిన వాళ్ళకి మ్యాక్సిమం ఇంటర్లింక్ కార్డు అనేది మార్చి నెలాఖరు మార్చి కల్లా తెలుస్తుంది. ముందు అసలు ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారని తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఒక వీడియో అనేది కూడా తర్వాత చేద్దాం. ఓకే, రిజిస్ట్రేషన్ వీడియో కానివ్వండి, అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ top fifty one సెలబ్రేషన్లో మీరు ఏ రకంగా చూసుకోవాలనేది ఇప్పుడు మీకు పైన డిస్ప్లే రెండు ఫోటోలు వస్తున్నాయి కదా, వాటి మీద క్లిక్ చేసి వీడియోలోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియోలో ఎంత ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you, thank you all.